నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
విప్లవాత్మక సుపరిపాలన, వాలంటీర్ వ్యవస్థను మళ్లీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకువచ్చి సేవలను ఇంటి వద్దకే అందిస్తాం. పెన్షన్ కానుకను 3000 రూపాయల నుంచి 3500 రూపాయలకు క్రమంగా పెంచుకుంటూ పోతాం. అవ్వాతాతలు, వితంతువులు, దివ్యాంగులకు పింఛన్ను గడప వద్దకే అందిస్తాం.
మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్ ఏ నాటికి.
25,000 రూపాయల వరకు జీతం పొందే ఆప్కాస్, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా విద్య, వైద్యానికి, ఇళ్లకు సంబంధించిన అన్ని నవరత్న పథకాలు వర్తింపజేస్తాం. జగనన్న సురక్ష కార్యక్రమం నిర్వహించి ఏడాదికి 2 సార్లు ఇంటి వద్దకే సర్టిఫికేట్లను అందిస్తాం.
నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్.